మనందరి one of the favourite hero Vishal గారు త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కేయబోతున్నారు. రీసెంట్గానే ఆయన ఎంగేజ్మెంట్ ఫొటోస్తో ఫ్యాన్స్ అందరినీ సర్ప్రైజ్ చేశారనే చెప్పాలి. వివరాల్లోకి వెళ్తే యాక్టర్ విశాల్ గారు ఈ ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన తన నలభై తొమ్మిదవ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అయితే తన పుట్టినరోజునే ఆయన తన ఎంగేజ్మెంట్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. విశాల్ గారికి కాబోయే భార్య ఎవరో కాదు, సాయి ధన్సిక. ఆమె యాక్ట్రెస్ అన్న విషయం మనందరికీ తెలిసిందే. రెండు వేల ఆరు నుంచి హీరోయిన్గా నటిస్తున్న ఈ ముద్దుగుమ్మకు మంచి పేరు తెచ్చింది మాత్రం రజనీకాంత్ గారి కబాలీ మూవీ. ఆ మూవీలో రజనీకాంత్కి కూతురుగా నటించింది ఈ ముద్దుగుమ్మ. ఇక విశాల్ సాయి ధన్సికది ప్రేమ వివాహం అన్న విషయం మనందరికీ తెలిసిందే. పదిహేను సంవత్సరాలుగా వీరిద్దరికీ పరిచయం ఉన్న ఈ మధ్య కాలంలోనే వీరి మధ్య ప్రేమ చిగురించినట్టుగా తెలుస్తోంది. ఈ సంవత్సరం మే నెలలో వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నట్టు అనౌన్స్ చేశారు. అయితే ఈ ఆగస్టు ఇరవై తొమ్మిదిన పెళ్లి చేసుకోబోతున్నట్టు అనౌన్స్ చేసిన వీరు విశాల్ గారికి ఉన్న ప్రాజెక్ట్స్ కారణంగా ఎంగేజ్మెంట్తో సరిపెట్టుకున్నట్టుగా తెలుస్తోంది. ఇంట్లోనే కుటుంబ సభ్యుల మధ్య ఎంతో సింపుల్గా వీరి ఎంగేజ్మెంట్ జరిగినట్టు తెలుస్తోంది. మరి ఈ కపుల్కి మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి.